చెల్లె, నేను లడ్డు తీసుకున్నాను, కొంత ముద్ద తీస్తా.
అవును.
మాకు లడ్డు ఇచ్చే పెద్ద ఆయన ఉన్నాడు ఉమామహేశ్వరం అని ఫుడ్. ఆ పెద్ద ఆయన బతలాడతా, అన్న అన్న ఇంకా మొన్న లడ్డులు ఇయ్యే, ఆ ప్రసాదం కలుపుతా, అది ఇది ఒక దాంట్లో కలుపుతా.
ఉమామహేశ్వరరావు గారు.
ఇప్పుడు మజ్జిగ ఒక చుక్క వేస్తేనే పాలల్లో మజ్జిగ అవుతుంది కదా చెల్లి, ఈ ప్రసాదం కూడా కొంత వేస్తే ప్రసాదం అవుతుంది కదా చెల్లి.
అవును.
ఈ ప్రసాదం మా అందరికి పంచుతా, మేము తీసుకుపోయి ప్రధానమంత్రికి ఇస్తా.
ఓకే, ఎన్ని సంవత్సరాలుగా అనుకున్నారు సార్ లడ్డూను కొనాలని?
నేను 10 సంవత్సరాలు అనుకుంటున్నా, ఇప్పుడు అదృష్టం వచ్చింది.
ఇప్పుడు వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా. ఒక సాధారణ రైతు కుటుంబంలో, ఒక చిన్న కుటుంబంలో పుట్టిన నేను లడ్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఏళ్ల చరిత్ర ఉన్న లడ్డు ఎక్కువ కొలను కుటుంబ సభ్యులే దక్కించుకున్నారు. ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
మేడం, గణేష్ లడ్డు, గణేశుడు అనేది అన్న అందరు వినండి, ఎవరెవరు తీసుకుంటున్నారు. గణేష్ లడ్డు అనేది ఈనాడు ఏదో 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి వచ్చింది కాదు అన్న. లడ్డు గణేషుని చేతిలో పెట్టేది బాలగంగాధర్ 500 ఏళ్ళ క్రితమే స్వతంత్రం రావాలని చెప్పి స్వతంత్ర పోరాటాన్ని ప్రారంభం చేశాడు. ఆనాడే గణేష్ లడ్డు చేతుల్లో లడ్డు పెట్టేవారు. ఆ లడ్డు యాక్షన్ పెట్టాలనే ఊహ ఎవరికి రాలే. ఆ ఊహ ఒక సాధారణ ఇల్లిటరేట్ రైతుకు వచ్చింది మా అన్నకు. మా అన్న 2 సార్లు కొన్నాడు, మా కుటుంబం 8 సార్లు కొన్నది, నేను 9వ సారి కొన్నా. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. చెప్పాను కదా ఇప్పటిదాకా, నా భార్య 50% నన్ను ఎంకరేజ్ ఉంది ఈ విషయంలో, 25% నా కొడుకు నా బిడ్డ ఎంకరేజ్మెంట్ ఉంది. నా బిడ్డ న్యూ జెర్సీలో ఎంఏ చేస్తుంది యుఎస్లో. ఆమె ఫోన్ చేసి చెప్తుంది, డాడీ నువ్వు కొనాలే కొనాలన్నది. నా కొడుకు ఇక్కడే ఉన్నాడు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. డాడీ కొనుక్కో డాడీ, నువ్వు మనకు మంచి జరుగుతుంది, ఇప్పటిదాకా అందరు మంచి జరిగింది. సరే బిడ్డ మీరు ఎట్లా అంటే అట్లానే కొన్నా. నాకు చాలా సంతోషంగా ఉంది. లడ్డును
చాలా మంది పోటీ చేశారు కదా సార్, అందులో నియమాలు నిబంధనల ప్రకారమే అంటున్నారు.
ఈసారి ఎందుకలా మార్చారు నియమాలు?
10% కూడా లేకపోతే
ఈసారి నిబంధనలు ఎందుకు పెట్టారు? అంటే లాస్ట్ టైం ఎంత పాడారో అంత డిపాజిట్ చేస్తేనే ఎందుకు
ముందే డిపాజిట్ చేయాలి అని.
చేసాం.
అని
ఎవరైనా గ్రామస్తులైనా బయటి వారైనా ఆ డబ్బు డిపాజిట్ ముందే పెట్టాలి. ముందు పెట్టాకనే యాక్చువల్ పార్టిసిపేట్ కావాలి, 5,000 రూపాయలు డిపాజిట్ చేయాలన్నారు. నేను 5,000 కట్టి 10 రోజులు అయింది. డబ్బులు నిన్న సాయంత్రం ఇచ్చిన, నేను ఇవాళ మీ అందరి ముంగట కూడా పే చేసిన.
నిబంధన ఎందుకు పెట్టారు సార్?
ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా నామమాత్రం వ్యక్తులు కూడా వచ్చి మీడియా ఉంటుంది, మీడియా వాళ్ళకి మేము నిజంగా చాలా రుణపడి ఉన్నామండి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి చాలా రుణపడి ఉన్నాం. మేము ఎంత చెప్పినా, ఎంత కృతజ్ఞత చెప్పుకున్నా, వాళ్ళకి ఏమి ఇచ్చినా చాలా తక్కువ. వారికి వాళ్ళ యాజమాన్యానికి మా ఉత్సవ సమితి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. అయితే ఆ లడ్డు కూడా ఇస్తాను, నేను ఇస్తా డిఫరెంట్. కానీ ఒకటమ్మా, ఇప్పుడు అనామకుడు ఎవరో వచ్చి, మొన్న ఒక లేడీ గతంలో ఆ సరిత అని ఒక అమ్మాయి వచ్చింది. She not a Saritha, she converted Muslim. So she complicated our laddu in entire media. So that time we went to discuss the seated in your media and we డీటెయిల్గా మళ్ళీ చెప్పుకోవాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరో వచ్చి లడ్డు మీడియా ముందు అంతా ఉంటుంది ఆడ, సార్ నేను 50 లక్షలు సార్ అంటే ఇప్పుడు ఆడు 5,000 కడతాడు తీసుకుంటాం, డబ్బులు కూడా ఇచ్చిపోతాడు తీసుకుంటాం, వాడిని ఇయ్యలేదనుకో వాడిగా మీడియా ముందు వచ్చి గగ్గోలు పెడతాడని చెప్పి డబ్బులు ఇచ్చిన దాకా పాట పాడేది లేదని చెప్పి ఏమన్నా పోయిన ఇయరే తెచ్చామండి, ఇప్పుడేం కొత్త కాదు, లాస్ట్ ఇయరే చెప్పాం మీడియా ప్రముఖంగా.
జెన్యూన్ గా
మా నిరంజన్, మా ప్రభాకర్ రెడ్డి కూడా మెంబరే, మాకు మాది కూడా మెంబరే, చెప్పిన అప్పుడే చెప్పిన మీకు కూడా తెలుసు. ముందు లడ్డూను దేవునికి వంచబోతున్నా, మా ఆంజనేయ స్వామికి, మా గణేశుడికి, మా వెంకటేశ్వర స్వామికి ఇవ్వబోతున్నా.
దేవుడు లడ్డు దేవుడికేనా?
వీళ్ళకి ఇచ్చినాక నా భార్య పిల్లలకి ఇస్తా, వాళ్ళ తర్వాత మా అత్తగారులకి ఇస్తా, వాళ్ళ తర్వాత మా బంధువులందరికీ ఇస్తా, ఆ తర్వాత మీడియా అందరికి ఇస్తా. ఇస్తా మీ అందరి నంబర్, నాకు అందరు తెలిసిన వాళ్ళే మీడియా. నేను బీజేపీ లీడర్ని, 39 ఏళ్ళ బీజేపీ లీడర్ నేను, 39 ఇయర్స్ తెలుసు. శర్మ మా దగ్గర మాకు వాళ్ళ అమ్మ మా అక్కనే, అంటే రెడ్డి వాళ్ళు బ్రాహ్మణ్ కానీ మా అక్కనే.
సో విన్నారు కదా, ఎవరైతే Balapur Laddu ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఇయర్ వేలం పాడుతూ ఉంటారు. ఈసారి Kolan Shankar Reddy గారు పాడుకున్నారనమాట. ఆయన చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబం 30 సంవత్సరాల క్రితం ఏదైతే స్టార్ట్ అయిందో 1994లో వాళ్ళ అన్నయ్య ఎవరైతే పాడారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ మాక్సిమం టైమ్స్ కొలను కుటుంబ సభ్యులే పాడారు. సో వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ బాలాపూర్ కి సంబంధించిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ Dial News.